నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం అమ్రాబాద్ మండల దోమలపెంట గ్రామంలోని SLBC టన్నెల్ ప్రమాదంలో చిక్కుకున్నటువంటి ఎనిమిది మందిలో మార్చి 9వ తేదీ ఆదివారం రాత్రి పంజాబ్ రాష్ట్రానికి చెందిన గురుప్రీత్ సింగ్ మృతదేహం లభించగా, మంగళవారం జయప్రకాష్ అసోసియేట్స్ లిమిటెడ్ కంపెనీలో ఇంజనీర్గా విధులు నిర్వహించిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మనోజ్ కుమార్ సన్ ఆఫ్ అర్జున్ ప్రసాద్ మృతదేహంగా గుర్తించినట్లు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. ప్రభుత్వం తరపున 25 లక్షల ఎక్స్గ్రేషియా వారి కుటుంబ సభ్యులకు అందించనున్నట్లు, వైద్య పరీక్షల అనంతరం మృతదేహాన్ని వారి స్వగ్రామానికి తరలించినట్లు తెలియజేశారు.
రైట్, స్ట్రెచర్ లాక్కో, స్ట్రెచర్ లాక్కో, స్ట్రెచర్ లాక్కో, రైట్. NDRF
చాలా దగ్గరుండి మానిటరింగ్ చేశారు. సో, ఏం సంబంధించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డిక్లేర్ చేయాల్సిన అవసరం అయితే పార్టిసిపేట్ చేశారు.
ఈరోజు మన ఎస్ఎల్బిసి సహాయక చర్యల్లో భాగంగా రెండవ మృతదేహాన్ని కూడా గుర్తుపట్టడం జరిగింది. హాస్పిటల్కి పంపించి అక్కడ రిమైనింగ్ ఫార్మాలిటీస్, పోస్ట్ మార్టం అన్ని కంప్లీట్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో దీనికి మనము ఒక రెవెన్యూ ఆఫీసర్, ఒక పోలీస్ ఆఫీసర్, ఒక హెల్త్ డిపార్ట్మెంట్ అంబులెన్స్తో పాటు పంపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేదాకా కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. ఆనరబుల్ సీఎం గారు ఈ ఫ్యామిలీ మెంబర్స్కి 25 ల్యాక్స్ ఎక్స్గ్రేషియా ఇవ్వమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఫ్యామిలీకి మనం 25 ల్యాక్స్ ఎక్స్గ్రేషియా కూడా ఈ మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ లోపల ఉన్న 8 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సర్చ్ చేసేంత వరకు కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ చేయాలి, వాళ్ళందరినీ కూడా తీసుకురావాలని ఆనరబుల్ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రకారంగా ఇంకా రెస్క్యూ ఆపరేషన్ మనకు కంటిన్యూ అవుతుంది. ఒక 4 ఎక్స్కవేటర్స్ లోపల పనిచేస్తున్నాయి. సో ఈ ఎక్స్కవేటర్స్ ఇంతకుముందు పనిచేయడానికి కష్టం ఉండేది, ఇప్పుడు కొంచెం పనిచేస్తున్నాయి కాబట్టి రెస్క్యూను ఇంకా స్పీడప్ చేసి మిగతా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడానికి అంత rescue teams, all central government teams, state teams కూడా పనిచేస్తున్నాయి.